రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఏమైంది, నిజంగానే రేవంత్ రెడ్డి చెప్పింది నిజమేనా అనే అంశాలు కూడా మనం ఈ వీడియోలో చాలా క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతుందా, ఆర్థిక వ్యవస్థ విచ్ఛిన్నం అయిపోయిందా, ఆర్థిక వ్యవస్థ దివాలా తీసిందా అనే అంశాలు కనుక మనం మాట్లాడుకుంటే, లెటర్లు కనుక చూసుకుంటే, సో రేవంత్ రెడ్డి చెప్పిన విషయాన్ని కనుక మనం ఆలోచిస్తే కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పడం జరిగింది. సో మా దగ్గర పైసలు లేవు, మేమేమి చేయలేం పరిస్థితి, మీకు ఒక పథకం కావాలంటే ఒక పథకం ఆపేయాలి. సో ఇప్పుడు మీకు కావాల్సిన బెనిఫిట్స్ ఇవ్వాలంటే ఉద్యో మామూలుగా కనుక పేదలు కావచ్చు, మనకు రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, పెన్షన్ కావచ్చు, అవన్నీ ఆపి మరి మీకు ఇవ్వమంటారా అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడడం కూడా నిజం కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. మరి లిటరలీ మనకు తెలంగాణ వ్యవస్థ, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ కుంటూ పడిందా అనే అంశాలుగా మనం మాట్లాడుకుంటే, సో రేవంత్ రెడ్డి చెప్తున్న విషయం ఏంటంటే ఏడాదికి వచ్చే మనకు ఒక నెలకు ఒక పద్దెనిమిది వేల కోట్లు వస్తే కనుక చూసుకుంటే ఆరు వేల ఐదు వందల కోట్లు, ఏడు వేల కోట్లు గత ప్రభుత్వం చేసిన అప్పులకే మేము మిత్తిలు కడుతున్నాం. సో ఆరు వేల ఐదు వందల కోట్లు, ఏడు వేలు ఇంకా మేము వచ్చేసి ఉద్యోగుల జీతభత్యాలు దానికే మాకు సరిపోతుంది. ఇంకా ఆరు వేల కోట్లు, ఏడు వేల కోట్లు మేము మామూలుగా రిటైర్ అయిన వాళ్ళకి ఆఫీసర్లకే ఇంక ఇచ్చేది ఉంది. సో ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇంకా మీరు కొత్తగా గొంతెమ్మ కోరికలు కోరుకుంటే మీ మీకు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చి ఇవ్వాలి, ఏం చేయమంటారు నన్ను నన్ను కోసినా కూడా ఒక రూపాయి కూడా వెళ్ళదు. సో మీరు నాకు కావాల్సిన డబ్బులు మొత్తం మీకే ఇస్తా, నా జీతం కూడా మీకే ఇస్తా, మీరే పంచండి అని చెప్పేసి లెటర్లు కూడా రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సో మరి రేవంత్ రెడ్డి మాట్లాడింది కరెక్ట్. రేవంత్ రెడ్డి ఏంటంటే కుండబద్దలు కొట్టినట్టు ఇది బాబు పరిస్థితి, మీరు ఇవన్నీ గొంతెమ్మ కోరికలు కోరుతురు కానీ నా వల్ల అయితే ఏం కావట్లేదు, నా దగ్గర అయితే డబ్బులు, నన్ను ఏం చేయమంటారు, ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం వాళ్ళు చాలా దివాలా తీసిపోయారు, వాళ్ళు చేసిన డబ్బులు, వాళ్ళు చేసిన అప్పులకు, వాళ్ళు చేసిన దరిద్రాలకే మేము ఇంతవరకు కూడా మిత్తులు కట్టుకుంటూ వస్తున్నాం, మమ్మల్ని ఏం చేయమంటారు, ఇప్పుడు కొంచెం ఇంకో గొంతెమ్మ కోరికలు కోరుతుంటే మేము ఏం చేస్తాం, ఇస్తామన్న హామీలే అరాకొరగా తీర్చుకుంటూ వస్తున్నాం, ఏదో అట్లా ప్రభుత్వాన్ని నెట్టుకుంటూ వస్తున్నాం అని చెప్పేసి కూడా లెటర్లే రేవంత్ రెడ్డి చెప్పడం మనం జరిగింది. సో మనం కనుక చూసుకుంటే మరి ఇప్పుడు మరి డిమాండ్లన్నీ వీళ్ళు వీళ్ళు అడిగే కరెక్టేనా కదా అనే అంశాలుగా మనం మాట్లాడుకుంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే కనుక చూసుకుంటే వీళ్ళు ఎన్నికల హామీలు ఇచ్చిన వీళ్ళు ఎన్నికల్లో హామీ ఇచ్చిన టైంలో ఇవన్నీ నెరవేరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ కారణంగానే ఓటేసినామని చెప్పేసి చాలా మంది ఉద్యోగ సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, చాలా మంది కూడా మనకు చెప్పడం జరిగింది. లెటర్లు కనుక చూసుకుంటే విలేజ్ లో వచ్చేసి వీళ్ళు ఇచ్చిన హామీలకు టెంప్ట్ అయ్యి వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న ఉద్దేశంతో ఓట్లు వేయడం జరిగింది. సో రైతు భరోసా వచ్చేసి మీకు ఆయన చంద్రశేఖర్ రావు మీకు పదివేలు ఇస్తాను, మేము పదిహేను వేలు ఇస్తాం, ఆయన రైతు భరోసా ఇస్తాం, ఆయన రైతు బంధు ఇస్తాం, మేము రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తాం మేము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇరవై నాలుగు గంటల కరెంట్ అని చెప్పడం జరిగింది. ఇవన్నీ చెప్పడం జరిగింది అన్నట్టు. సో ఆయన కళ్యాణ లక్ష్మి లక్ష ఇస్తే మేము లక్ష ఇరవై వేలు ముప్పై వేలు ఇచ్చేసి తులం బంగారం కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏ ఒక్క ఏ ఒక్క పొలిటీషియన్ అయినా కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీని ఏం చేస్తుంటే తన అధికారం రావడం కోసం ఎన్నైనా చెప్తానని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇక్కడ అదే స్ట్రాటజీని కూడా మనకు రేవంత్ రెడ్డి వాడినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఎవరైనా కూడా కావచ్చు, లిటరల్లీ మనకు రేవంత్ రెడ్డి చెప్తున్నది మనం రేవంత్ రెడ్డి తప్పు పట్టాల్సిన అవసరం లేదు, కానీ ఉన్న విషయాన్ని చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి అధికారానికి దూరం అయిపోయారు. కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే మనకి తెలంగాణ స్టేట్ వచ్చింది. తెలంగాణ స్టేట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వకుండా రెండు సార్లు కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారాన్ని తీసుకురావడం జరిగింది ప్రజలు కనుక చూసుకుంటే. సో ఒకసారి అవకాశం ఏంటని చెప్పేసి లిటరల్లీ కనుక మనకు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. సో వన్స్ అధికారంలోకి వచ్చినాక మరి ఎక్కడ ఏ ఫెయిల్యూరు, మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్యూరా, లేకపోతే రేవంత్ రెడ్డి వెనకాల ఉన్న ఆఫీసర్ల ఫెయిల్యూరా, లేకపోతే అతను సలహా ఇచ్చే వాళ్ళ ఫెయిల్యూరా, ఎవరు ఫెయిల్యూరో కానీ నాకు తెలిసినంత వరకు అయితే అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే అనుకున్న రీతిలో రెస్పాన్స్ రావట్లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక చూసుకుంటే రైతు భరోసా విషయానికి కోసం మాత్రం మనం మూడున్నర నుంచి నాలుగు ఎకరాల వరకే వచ్చిందని చెప్పేసి చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. సో మరి మూడున్నర నుంచి నాలుగు ఎకరాల వరకే వస్తే మరి మిగతా వాళ్ళ రైతుల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా చాలా మంది కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇంకొచ్చేసి రుణమాఫీ అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. రుణమాఫీ ఏమన్నంటే రెండు లక్షల పై పై ఉన్న వాళ్ళు ఆ మిగతా అమౌంట్ కట్టండి, మీకు ఆ రెండు లక్షల వరకు రుణమాఫీ అయితే అని చెప్పేసి స్టార్టింగ్ లో చెప్పడం జరిగింది. సో ఒకరోజు తుమ్మల నాగేశ్వర వచ్చి మాట్లాడుతూ మీకు అలాంటి అవకాశం మాత్రం ఏం లేదు, రెండు లక్షల పై ఉన్న రుణం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కట్టే ఛాన్స్ లేదు, మీరు మాత్రం మొత్తం కట్టుకోవాల్సిందే, మీకు మాత్రం రుణమాఫీ కాదని చెప్పడం జరిగింది. యాక్చువల్లీ గవర్నమెంట్ ఏం చేయాలంటే రెండు ఎంత కాల్చుకున్నా కూడా మీరు రెండు వందల యూనిట్ వరకు లిమిట్ పెడతాం, ఆ తర్వాత అమౌంట్ కట్టాల్సింది అంటే ఒకలా బాగుండేది కావచ్చు. ఇక్కడ ఏమంటుండంటే మీరు రెండు వందల యూనిట్ పై ఒక చిన్న యూనిట్ కాల్చుకున్నా కూడా మీరు మొత్తం అమౌంట్ కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ జరుగుతున్న విషయం ఇంకొకటి ఫ్రీ బస్ కూడా మనం చెప్పుకోవాల్సిన విషయం ఉంది. ఫ్రీ బస్ ఏంటంటే ఫ్రీ బస్ కేవలం లేడీస్ కి బెనిఫిట్ అవుతుంది, దానివల్ల జెంట్స్ కి ఎటువంటి యూజ్ లేదని చెప్పేసి కూడా మనం మాట్లాడుకోవచ్చు. అందులో ఒకటి వచ్చి ఎందుకంటే ఇప్పుడు ఆడ మగ అందరం సమానం అని చెప్పేసి చాలా మంది మనం మనం మాట్లాడుకుంటాం, ఆడవాళ్ళు వేరు మొగోళ్ళు వేరు కదా అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. సో దీన్ని ప్రభుత్వం వేరు చేస్తుంది, ఆడవాళ్ళకి కేవలం ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇస్తుంది. సో ఆడవాళ్ళకి ఓటు ఇస్తేనే మనకు రేవంత్ రెడ్డి గెలిచాడని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఫైర్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఆర్టీసీ నమ్ముకోవట్లేదు, వాళ్ళ క్యాబులను ఆటోలను ఎన్నో మాట్లాడి ఎటో ఎటో వెళ్ళిపోతున్నాయండి వాటి లెటర్ లెటర్ కనుక మాట్లాడుకుంటాం. సో ఇవన్నీ పథకాలు కనుక చూసుకుంటే ఇరవై నాలుగు గంటల కరెంట్ కావచ్చు, ఏదైనా కూడా కావచ్చు, ఫ్రీ కరెంట్ కావచ్చు, ఎన్ని కనుక చూసుకుంటే. సో ఎందుకంటే ఇప్పుడు విషయం ఏంటంటే అనుకున్న రీతిలో ప్రజలకు ఎందుకు రీచ్ కాలేకపోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఏదైనా కూడా సగం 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 కొన్ని ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని థర్టీ పర్సెంట్, కొన్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు జనాన్ని జనాలు ఏమనుకున్నారు యాక్చువల్గా చూసుకుంటే కేసీఆర్ ఇచ్చిన పథకాలు కూడా ఏ ఒక్కటి కూడా ఆగవు, అన్ని వచ్చాయని వస్తాయి. కాకపోతే ఇంకా రేవంత్ రెడ్డి ఏదో ఎక్స్ట్రా ఇస్తుండ అంటుండు కదా, సో దానికోసం మనం ఓటేద్దాం. సో ఇందు ఎట్లా పది సంవత్సరాలు కేసీఆర్ చూసినాం, సో ఏదైనా కానీ సో ఇది ఒకసారి మనం రేవంత్ రెడ్డి అవకాశం ఇద్దాం, పాపం వాళ్ళు తెలంగాణ ఇచ్చిన పార్టీ కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు జనాల్లో చైతన్యం వచ్చి గ్రామీణ ప్రాంతాల్లో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డికి ఓటేయడం జరిగింది. బట్ ఏంటంటే ఇప్పుడు ఎక్కువ వ్యతిరేకత వస్తుంది కూడా గ్రామీణ ప్రాంతం నుంచి ఎక్కువ వ్యతిరేకత వస్తుంది. ఎందుకు వ్యతిరేకత వస్తుందంటే మన లెటర్లు కనుక చూసుకుంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తామన్నాడు అది ఇవ్వకపోవడం, విద్యార్థులకు స్కూటీలు అన్నాడు అది ఇవ్వకపోవడం, My pension నాలుగు వేలు అన్నాడు అది ఇవ్వక ఇవ్వకపోవడం, రైతు బీమా, రైతు బంధు, రైతు బంధు కూడా ఇస్తానన్నది కూడా ఇవ్వలేకపోవు. ఫస్ట్ ఎంత ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు అంటే పదిహేను వేలు ఇస్తానన్నాడు, అది కాస్త పన్నెండు వేలకు చేసిండు. ఆ పన్నెండు వేలు కూడా కేవలం మూడున్నర ఎకరాలు నాలుగు నాలుగు ఎకరాలకి అంకితం చేసిండు. సో అంతకు మించి కూడా ముందుకు కదలట్లేదు. సో ఇప్పుడు ఫైనల్ గా చెప్తే ఏమంటుండు, నా దగ్గర డబ్బులు నన్ను ఏం చేయమంటారు, నన్ను కోసుకొని తినండి, నన్ను వండుకొని తినండి అని చెప్పేసి అంటుండని చెప్పేసి మామూలు కూడా మాట్లాడుతున్నట్టు మనకు అర్థమవుతుంది. సో మరి ఈ విషయం గురించి ప్రతిపక్షాలకు మాత్రం ఒక అస్త్రం ఇచ్చినట్టుగా అర్థమవుతుంది, అస్త్రం ఇచ్చినట్టుగా అయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఇదే విషయమై మనకు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, వీళ్ళు కూడా మాత్రం దుమారం దు- మొ- మొత్తం కూడా ఒక రేంజ్ లో ట్రోల్ చేస్తున్నారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఒ- అంటే ఈయన మాట్లాడిన వ్యాఖ్యలపై ఫైర్ అవుతున్నట్టు. సో ఈయన చె- వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యవస్థ, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుండు రేవంత్ రెడ్డి. సో మన తెలంగాణని మొత్తం కూడా పరువు మొత్తం తీస్తుండు అని చెప్పేసి కూడా వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. సో ఏదేమైనా కూడా నిజం చెప్పుకోవాలంటే మనం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు అప్పుడు ఏదో అధికారం రావాలని చెప్పేసి ఉన్న పలంగా హామీలు ఇవ్వడం జరిగింది. లిటరల్ కనుక ఎవరైనా కూడా అదే చేస్తారు. బట్ ఏంటంటే ఇప్పుడు చూసుకున్నా కనుక ఆర్థిక వ్యవస్థ కుంటుపడింది అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఏమైనా ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు కుంటుపడింది, త్వరలో కూడా బాగుపడుతుంది. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే మనం మాట్లాడుకుంటే పర్సనల్ కనుక ఇప్పుడు మన ఇన్- మన ఇంట్లో ఉంది ఎగ్జాంపుల్కి, మన ఇంట్లో సభా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి. సభా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటే మనం మనం డిస్కస్ చేస్తాం, మన ఇంట్లో వాళ్ళు డిస్కస్ చేస్తాం. ఇప్పుడు ఒక ఇంట్లో సమస్య వచ్చింది, సపోజ్ ఏదో ఇంట్లో ఇష్యూ అయింది. సో ఏం చేస్తాం, మనం ఇంట్లో ఇంట్లో వాళ్ళ వరకు డిస్కస్ చేసుకుంటాం, దాన్ని ఎలా సాల్వ్ చేయాలని చెప్పేసి ఆలోచించుకుంటాం. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి చేసిన మేజర్ మిస్టేక్ ఏంటంటే సో బహిరంగ ప్రదేశాలు చెప్పడం వల్ల ఇది పెద్ద కూడా పెద్ద దుమ్ము దుమారం అయిపోయిందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో చాలా మంది చెప్తున్న విశ్లేషకులు ఏంటంటే మీకేమైనా ప్రాబ్లం ఉంది, ఇప్పుడు ఉద్యోగులు మీరు ఇవ్వనంటారు, సో వాళ్ళని పర్సనల్ మీటింగ్ పెట్టండి, పర్సనల్ మీటింగ్ పెట్టి చెప్పండి, బాబు ఇది పరిస్థితి ఇలా ఉంది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఒక ఆరు నెలలు ఆగండి, లేకపోతే ఒక ఐదు నెలలు ఆగండి, లేకపోతే ఒక సంవత్సరం ఆగండి, ఇప్పుడే ఇప్పుడే కొంటూ ఇప్పుడిప్పుడే కొద్దిగా కు- తేరుకుంటాను రాష్ట్ర ప్రభుత్వం. సో మీకు ఇస్తామన్న హామీలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం, కాకపోతే ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుని ఇప్పుడు ఒక ట్వంటీ పర్సెంట్ తీసుకుని మన మిగతా కూడా మేము తర్వాత ఇస్తాం, త్వరగా విడతల వారికి ఇస్తామని చెప్పినా కూడా అయిపోయిందని చెప్పేసి కూడా చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు. కుండ బద్దలు కొట్టినట్టు మమ్మల్ని ఏం చేయమంటారు, మమ్మల్ని కోసుకుని తింటారా నరుక్కొని తింటారా అంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. అది ఒక సీఎం స్థాయిలో ఉండి మాట్లాడడం కరెక్ట్ అని చెప్పేసి చాలా మంది కూడా విశ్లేషకులు చెప్తున్నారు. సో మరి ఇప్పుడు వాళ్ళ పరంగా చూసుకుంటే అది కరెక్టే, ఈయన పరంగా చూసుకుంటే ఇది కరెక్టే. ఈయన చెప్తున్న విషయం ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు చెప్తున్న విషయం ఏంటంటే, నా దగ్గర డబ్బులు రా నాయన, నన్ను ఏం చేయమంటారు మీరు, ఆ ఇప్పుడు ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తారు, ఉద్యోగులు సమ్మె చేస్తారు, ఆ నిరుద్యోగులు సమ్మె చేస్తారు, ఇంతమంది సమ్మె చేస్తారు, నేనేం చేయను, నా పరిస్థితి ఏంటి, అక్కడ కా లంకె బిందెలు ఉన్నాయనుకోని వస్తే ఖాళీ కుండలు ఉన్నాయి, అన్ని దిక్కుమాలిన కుండలు ఉన్నాయి, అన్ని మట్టి కుండలు ఉన్నాయి, అవి రాగానే మొత్తం యాడికాడి పట్టాయి పంచలు అయిపోయినాయి, నన్ను దిక్కు అన్ని దిక్కుమాలిన కుండలు అవి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. సో మరి ఇప్పుడు దీని గురించి మరి మరి ఇలా ఉంటే మరి ప్రభుత్వ పరిస్థితి ఎలా ఉంటుంది అని అంశ అంశాలుగా మనం మాట్లాడుకుంటే సో ఏ ఏదో విధంగా కూడా దాన్ని క్లియర్ చేస్తూ క్లియర్ చేస్తూ క్లియర్ చేస్తూ క్లియర్ చేస్తూ పోతే అయిపోతుంది. సో ఇంత పెద్ద సమస్య కన్నా కూడా పరిష్కారం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కాకపోతే వీళ్ళతో చర్చలు జరిపేసి ఇప్పుడు ఒక వాళ్ళకు ఒక ఐదు వేల కోట్లు ఉంది, సపోజ్ సో సో అమౌంట్ ఒక వెయ్యి కోట్ల రెండు వేల కోట్ల ఇస్తామని చెప్పేసి మిగతా అమౌంట్ తర్వాత ఇస్తారంటే అది అటే ఇది ఇటే ఇది అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే రాబోయే రోజులు మన స్థానిక సంస్థలు ఉన్నాయి కాబట్టి సో మీరు ఇస్తే వాళ్ళకి కొద్దిగా పాజిటివ్నెస్ వచ్చేసి స్థానిక సంస్థలపై కొద్దిగా నెగిటివ్ ప్రభావం పడకుండా ఉంటుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఇలానే మీరు ఏమైనా చేసుకోరి మేము ఇస్తాం అది ఇది అనుకున్న మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. సో చూద్దాం మరి ఏమైద్దో, మరి మరి వాళ్ళ డిమాండ్ మాత్రం ఇప్పట్లో నెరవేర్చలేదు అని చెప్పేసి వాళ్ళు కూడా అంటారు, వీళ్ళు సమ్మెలు చేస్తారంటారు. సో మరి ఏమైద్దో మాత్రం మనం మిలియన్ డాలర్ ప్రశ్న ఉంది మనది మొత్తం ఏమైతుందో కూడా అర్థం కావట్లేదు. రాష్ట్ర పరిస్థితి ఏమైతుంది, రాష్ట్రం మరి ఒక ఒకనాడు చాలా ఆర్థికంగా కావచ్చు, చాలా అభివృద్ధిలో కావచ్చు, ఒక రేంజ్ లో ఎదిగిన తెలంగాణ. బట్ ఇప్పుడు వచ్చేసి అప్పుల తెలంగాణ, కుప్పల తెలంగాణ అయిందని చెప్పేసి వీళ్ళు ప్రతిపక్షాలకి ఏముంటుంది, అదేముంటుంది, ఏదో ఒకటి కామెంట్ చేయాలి. కామెంట్ చేద్దానికి రేవంత్ రెడ్డి ఒక అస్త్రం ఇస్తుందని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. సో అదనేటి విషయం. సో చూద్దాం మరి ముందు ముందు రోజు ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. Okay, thank you.